హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్గాను పిల్లలకి పెద్దవాళ్ళకి నచ్చే snacks అండి. ఒక కప్పు మైదా పిండితో ఎంతో టేస్టీగా వీడియోలో చూపిస్తున్న ఈ snack ఐటెం అనేది తయారు చేసుకోవచ్చు. ఈ snack ఐటెం చాలా తక్కువ టైంలోనే తక్కువ ప్రాసెస్తో తయారు చేసుకోవచ్చు. ముందుగా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక కప్పు, నేను చూపించిన ఈ కప్పుతో ఒక కప్పు మైదా పిండి అనేది ఈ విధంగా తీసుకున్నానండి. మైదా పిండి బదులు గోధుమ పిండితో అయినా వాడి చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక స్పూను వామ్ అనేది చేత్తో నలిచి యాడ్ చేయాలన్నమాట. ఇలా చేత్తో నలిచి యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. అందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే హాఫ్ టీ స్పూను సోడా ఉప్పు అనేది యాడ్ చేయాలి. నేను నా రుచికి తగ్గట్టు వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే చిన్న రెండు చిటికెళ్ళు సోడా ఉప్పు అనేది కూడా వీడియోలో చూపిస్తున్నట్టు అంత మెజర్మెంట్తో సరిపడా యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ వరకు వెన్నపూస కానీ లేదంటే కాచి చల్ల గోరువెచ్చటి ఆయిల్ కానీ యాడ్ చేసి ఈ పిండిని కలుపుకుంటే చాలా క్రిస్పీగాను చాలా టేస్టీగా వస్తాయండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కసారి వాటర్ యాడ్ చేయకుండా చేత్తో ముందుగా వెన్నపూస కానీ మీరు యాడ్ చేసుకున్న ఆయిల్ కానీ పిండికి బాగా పట్టించాలి. అలాగే వాముని ఉప్పుని సరిగ్గా సరిపోను సమానంలో యాడ్ చేసి ఉప్పుని ఒకసారి మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఈ విధంగా పిండిని బాగా నలుపుతున్నట్టుగా కలపాలండి. అప్పుడే మనకి పిండి స్ట్రక్చర్ అనేది బాగుంటుంది. అలాగే మనం తయారు చేసే ఈ snack ఐటమ్ అనేది కూడా చాలా క్రంచీగా వస్తాయి అన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీ విధంగా పిండిని బాగా నలుపుతూ కలపడం వల్ల మనకి snack ఐటమ్ అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే పిండికి ఆయిల్ కానీ అలాగే మనం బటర్ కానీ ఏదైనా వెన్నపూస కానీ యూజ్ చేసి ఇలా మన చేత్తో పట్టుకుంటే ముద్ద అయ్యే వరకు కలపాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత వాటర్ అనేవి ఒక్కసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ చపాతీ పిండి కన్నా కాస్తంత గట్టిగా కలపాలండి. అలా అని మరీ గట్టిగా కాదు, అలా అని మరీ స్మూత్గా కాకుండా వీడియోలో చూపించిన విధంగా కలిపితే సరిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలిపిన తర్వాత మినిమం ఒక ఐదు నిమిషాల వరకు మొత్తాన్నిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి ఒక పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ మనం రెస్ట్ ఇస్తే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఒక పదిహేను నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఇలాంటి మనం చపాతీ చేసుకునే చెక్క మీద కానీ ఏదైనా ఫ్లోర్ మీద కానీ కాస్తంత చేతికి ఈ విధంగా ఈ సైజులో ఉండలు అనేవి తీసుకొని మనం చపాతీ కన్నా కొంచెం మందంగా చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ సైజులోని చపాతీ కన్నా కొంచెం మందంగా చేసుకొని మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలండి. నేనైతే అటువైపు ఇటువైపు ఎడ్జెస్ అనేవి కట్ చేసి ఒక మనం ఆలు చిప్స్కి కట్ చేసుకుంటాం కదా ఫ్రెంచ్ ఫ్రైస్, అలాగే కట్ చేసుకున్నాను. కాస్తంత చిన్నవిగా కట్ చేసుకున్నాను అనమాట. మీరు మీకు కావాల్సిన షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఎంతో సింపుల్గాను టేస్టీగా ఈ snack ఐటమ్ అనేది పిల్లలకి ఈవినింగ్ టైం చాలా బాగుంటాయి. అలాగే ఈ snack ఐటమ్ అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మనం ఇవి స్టోర్ చేసుకొని ఎన్ని రోజులైనా అదే ఫ్లేవర్ అదే టేస్ట్గా ఉంటాయి. ఇవి చాలా సింపుల్, తక్కువ టైంలోనే తక్కువ ప్రాసెస్తో చేసుకోవచ్చు. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోల్ని చూడాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. చూసారు కదా, మీరు మీకు కావాల్సిన ఆకారంలో కట్ చేసుకోండి. నేనైతే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను పీసెస్ అనేవి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టుకొని దానిలోకి ఆయిల్ అంతా బాగా వేడెక్కిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న వాటిని యాడ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్గాను టేస్టీగా ఒక కప్పు మైదా పిండితో ఈ snack ఐటమ్ అనేది తయారు చేసుకోండి. ఎంతో టేస్టీగా సింపుల్గా పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎంజాయ్ చేస్తూ తింటారండి. చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అన్నిటిని దాని తర్వాత ఒకటి యాడ్ చేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ బో గోల్డెన్ కలర్ వచ్చే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్లో రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటే ఈ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే ఇంకా మనం తీసుకొని సర్వింగ్ బౌల్లో చేసుకోవడమే. ఎంతో సింపుల్గాను టేస్టీగా ఈ snack ఐటమ్ తయారు చేసుకుని మీరు ఎంజాయ్ చేస్తూ తినండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. Thanks for watching.